ఈరోజు శనివారం అక్షయ తృతీయ రోజును కాబట్టి వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టమైనటువంటి రోజు అండి. అయితే ఈరోజు నైట్ పచ్చ కర్పూరంతో ఈ పరిహారం కనుక చేస్తే చాలండి, మరునాటికి మీ ఇంటిలోనికి లక్ష్మీదేవి వస్తుందండి. మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అపర కుబేరులుగా మారిపోతారు. అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. జీవితం తప్పక మారిపోతుందండి. మీ దరిద్ర బాధల నుంచి మీరు విముక్తి పొందుతారు. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి పచ్చకర్పూరానికి ఉంది. ఈ రోజుల్లో అంతా కల్తీ అయిపోయింది కదా, పచ్చకర్పూరం కూడా కల్తీ అమ్ముతున్నారు. స్వచ్ఛమైన పచ్చకర్పూరం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉండదండి, గాజు బిళ్ళలాగా ఉంటుంది. ఇలాంటి స్వచ్ఛమైన కర్పూరాన్ని నలిపి పొడి చేసి కుంకుమలో కలిపి ఆ కుంకుమను ప్రతిరోజు బొట్టుగా కనుక మనం పెట్టుకున్నట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం మన పైన ఎల్లప్పుడూ ఉంటుంది. పిల్లలు లేని వారు శనివారం రోజు కొంచెం పచ్చకర్పూరాన్ని పాలల్లో కలిపి ఆ పాలను తాగితే త్వరగా పిల్లలు పుడతారండి. పచ్చకర్పూరాన్ని సహజంగా తీపి పదార్థాల్లో వేస్తూ ఉంటారు. లడ్డు, చక్కెర పొంగలి, పరమాన్నం ఇలా ప్రసాదాలలో కూడా పచ్చకర్పూరాన్ని యూజ్ చేస్తారండి. ఇలా పచ్చకర్పూరం చేసినటువంటి తీపి పదార్థాలను శనివారం రోజు స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తిన్నా పంచిపెట్టిన అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పచ్చకర్పూరం కలిపిన మధుర పదార్థాన్ని నివేదన చేస్తే ఇంట్లో త్వరగా శుభకార్యాలు అనేవి జరుగుతాయండి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అతి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇలా పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. అయితే ఇలా పచ్చకర్పూరంతో శనివారం రోజు రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేస్తే చాలండి, తెల్లవారేసరికి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని చెప్పి పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి శనివారం రోజు రాత్రి కర్పూరంతో ఏం చేయాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు దేవాలయాల ముందు ధ్వజస్తంభాలు ఏ విధంగా ఏర్పడ్డాయో తెలిపేటువంటి ఒక చిన్న కథను కూడా తెలుసుకుందామండి. దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణాలు చేసి తర్వాతనే మనం లోపలికి వెళ్తుంటాం. ఈ ధ్వజస్తంభం ఏర్పడడానికి ఒక కథ ఉందండి. భారత్ యుద్ధానంతరం పాండవుల్లో జ్యేష్ఠుడైనటువంటి ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ ఉంటాడండి. గొప్ప దాతగా పేరు పొందాలనేటువంటి కోరికతో విరివిగా దాన ధర్మాలు చేయడం మొదలు పెడతాడు. ఇదంతా చూస్తున్నటువంటి శ్రీకృష్ణుడు అతనికి తగిన రీతిలో గుణపాఠం చెప్పాలని చెప్పి అనుకుంటారు. ధర్మరాజుకు అశ్వమేధ యాగం చేసి శత్రురాజులను జయించి దేవతలను బ్రాహ్మణులను సంతుష్టపరిచేటువంటి రాజ్యాన్ని సుస్థిరంగా సుభిక్షం చేయమని చెబుతాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని మాట శిరస వహించి అశ్వమేధ యాగానికి సన్నాహాలు చేసుకుని అశ్వానికి రక్షకులుగా నకుల సహదేవులను సైన్యంతో పంపిస్తారు. ఆ యాగస్తులు అన్ని రాజ్యాలు తిరిగి చివరికి మణిపుర రాజ్యం చేరుతారు. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరు కాంచిన వాడు. మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగస్వాన్ని బంధిస్తాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసి నకుల సహదేవుడు భీమార్జునులు ఓడిపోతారు. వీళ్ళందరూ ఓడిపోయిన విషయం తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికై బయలుదేరి శ్రీకృష్ణుని అతన్ని వారించి మయూరధ్వజుడిని యుద్ధంలో జయించడం సాధ్యం కాదు, మహాబల పరాక్రమవంతుడైనటువంటి భీమార్జునులే ఓడిపోయారు అని చెప్పి అతని కపటోపాయంతోనే జయించాలి అని చెబుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో కలిసి వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరుతారు. ఆ బ్రాహ్మణులను చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచి ఏం కావాలో కోరుకోమని అడుగుతారు. దానికి శ్రీకృష్ణుడు, రాజా, మీ దర్శనార్థం మేము వస్తున్నాము. మాకు దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఇతని కుమారుణ్ణి పట్టుకుంది. బాలుణ్ణి విడిచిపెట్టాల్సిందిగా మేము ప్రార్థించగా సింహమానవ భాషలో ఈ విధంగా అంది. నీ కుమారుడు నీకు కావాలి అంటే మణిపుర రాజైన మయూరధ్వజుడి శరీరంలో సగభాగాన్ని ఆహారంగా అతని భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వగా తెచ్చి ఇస్తే అతన్ని వదిలేస్తాను అని చెప్తుంది. కనుక ప్రభువులు మా దయదలిచి శరీరంలో సగభాగాన్ని దానమిచ్చి ఇతని కుమారుణ్ణి కాపాడమని చెప్పి కోరుతారు. వారి కోరిక విన్నటువంటి మయూరధ్వజుడు అంగీకరించి దానికి తగిన ఏర్పాట్లు చేసి భార్యాసుతులను పిలిచి అతని శరీరాన్ని మధ్యకు కోసి వారికి ఇవ్వమని చెబుతారు. వారు ఆయన శరీరాన్ని సగంగా కోయడం చూసిన ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోతాడు. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు కారడం చూసినటువంటి ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చినటువంటి దానం మాకొద్దు కాక వద్దు అని చెబుతారు. అందుకు మయూరధ్వజుడు, పరమాత్మ, తమరు పొరబడుతున్నారు, బాధపడి నా శరీరం మీకు ఇవ్వట్లేదు, నా కుడి భాగం పరోపకారానికి ఉపయోగపడింది అని చెప్పి ఆ భాగ్యం తనకు కలగట్లేదు కదా అని చెప్పి ఎడమ కన్ను బాధపడుతూ కన్నీరు కార్చింది అని చెప్పి చెబుతారండి. తన దానగుణానికి నివ్వెరపోతాడండి ధర్మరాజు. అతను కంటి నుంచి చూసిన నీటిని చూసినటువంటి ధర్మరాజు నాకు వద్దు కాక వద్దు అని అంటూ ఉంటాడు. మయూరధ్వజుడు, మహాత్మా, మీరు చేసిన పొరపాటకండి, నేనేమీ అసలు చింతించటం లేదు. నా కుడి భాగం చాలా అద్భుతంగా పరోపకారానికి ఉపయోగపడింది, ఆ భాగ్యం కలగలేదే అని చెప్పి బాధపడుతూ కన్నీరు కారుస్తుందని చెప్పి వివరిస్తాడు. మయూరధ్వజుడిని దానశీలకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజ రూప దర్శనాన్ని చూపించి, మయూరధ్వజ, నీ దానగుణం అమోఘం, ఏదైనా నువ్వు కోరుకో అనుగ్రహిస్తాను అంటారు. పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారానికి ఉపయోగపడేలాగా నిత్యం మీ ముందు ఉండేలాగా అనుగ్రహించండి అని చెప్పి కోరుతాడు మయూరధ్వజుడు. అందుకు శ్రీకృష్ణుడు తదాస్తు అని చెప్పి పలికి మయూరధ్వజుడును ఇంటి నుంచి ప్రతి దేవాలయంలోనూ గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభం నిలుస్తుంది. వాటిని ఆశ్రయించిన నిత్యం దైవ సన్నిధిలో ఉంటుంది. నీ ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి మీదటనే ప్రజలు తమ ఇష్ట దైవాలను దర్శించుకుంటారు. ప్రతి నిత్యం నీ శరీరం దీపం ఎవరు ఉంచుతారో వారి జన్మ సఫలమవుతుంది. నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రుల యందు బాటసారులకు దారి చూపేటువంటి దీపం అవుతుంది అని చెప్పి అనుగ్రహిస్తారండి. ఆనాటి నుంచి దేవాలయాల యందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచరణ అయ్యింది. భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ఆ తరువాతనే మూల విరాట్ను దర్శనం చేసుకోవడం సాంప్రదాయంగా మారింది. ఇంకా వీడియోలోనికి వస్తే శనివారం అంటే శ్రీ మహావిష్ణువు అంటే శ్రీవారికి చాలా ఇష్టం. అందులో ఈరోజు ఈ శనివారం చాలా మంచిది. లక్ష్మీదేవి అనగా ధనం ఇంట్లో నిలవాలని కోరుకునేవారు ఈ శనివారం రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం కనుక చేసుకోండి. ఏం లేదండి, చిన్న ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి, లేదా కుంకుమ భరణ కానీ ఖాళీది ఉంటే అది తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వును కూడా భరణిలో వేసుకోండి. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ, అందరికీ దొరకదు కాబట్టి మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు వేయండి, లేక 3 యాలకులను వేయండి. ఇలా కుంకుమ భరణిలో పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు లేక యాలకులు వేసి ఒక్కసారి ఆ భరణను మీ ఇల్లంతా తిప్పండి, మూత పెట్టకుండా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం, ధన సమస్యలంతా, చెడు అంతా పోవాలి, లక్ష్మీదేవి ఇంటికి వచ్చి సకల ఐశ్వర్యాలను ఇవ్వాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవాలి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదులు తిప్పాలి. ఆ తర్వాత కుంకుమ భరణి మీద మూత పెట్టి ఆ భరణను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లోని బీరువాలో ధనం దాచుకునేటువంటి చోట పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షించబడుతుంది, విపరీతమైన ధనలాభం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన ఒక్క రోజులోనే మీ ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది, లక్ష్మీదేవి కలవ వస్తుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శనివారం రోజు మీరు కూడా పచ్చకర్పూరంతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. శనివారం రోజు రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా రాసి అక్కడ పెట్టుకున్నట్లయితే 24 గంటల్లో శుభవార్త వింటారని చెప్పి పండితులు చెబుతూ ఉంటారు. మరి రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఏం చేయాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు శాస్త్రాలలో ప్రత్యేకమైన శక్తులు కలిగినటువంటి కొన్ని ఆకుల గురించి చెప్పారు. ఆ ఆకులతో ప్రత్యేక పరిహారాలు కనుక చేస్తే త్వరగా మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాంటి శక్తివంతమైనటువంటి ఆకులలో రావి ఆకు ఒకటండి. చాలామంది తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే చేతిలో ధనం నిలవదు. ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. నమ్మిన వారే మోసం చేస్తూ ఉంటారు. తెలిసిన వారికి డబ్బులు అప్పుగా ఇచ్చి మోసపోయిన వారు, అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి రాబట్టాలి అనుకునేటువంటి వారు, అప్పులను తీర్చుకునేటువంటి శక్తి కావాలి అనుకునేవారు, ఇతర ధన సమస్యలు ఉన్నటువంటి వారు శనివారం రోజు చక్కగా రావి ఆకుతో ఒక పరిహారాన్ని పాటిస్తే మీ సమస్యకు ఒక్క రోజులోనే పరిష్కారం తెలుస్తుందని చెప్పి 24 గంటల్లో శుభ వార్త వింటారని చెబుతారు. మరి ఆ రావి ఆకు పరిహారం ఎలా చేయాలి? ముఖ్యంగా తీవ్ర ఆర్థిక సమస్యలు ఉన్నవారు, డబ్బు ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. కానీ భక్తి శ్రద్ధలు చాలా ప్రధానం. నమ్మకంతో పరిహారం చేయండి, ఖచ్చితమైన లాభాన్ని పొందుతారు. శనివారం రోజు ఉదయం 6 నుంచి 7 గంటల మధ్యలో అంటే శనిహోరలో ఈ పరిహారం చేశారు అంటే అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చూస్తారండి. మరి ఏం చేయాలి అంటే శనివారం కొంచెం త్వరగానే నిద్రలేచి స్నానం చేసుకుని దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళి రావి చెట్టుకు నమస్కారం చేసుకుని ఒక రావి ఆకును చెట్టు నుండి కోసేసి ఇంటికి తెచ్చుకోండి. ఈ ఆకును శుభ్రంగా నీటితో కడగండి. తర్వాతే కొంచెం కుంకుమ తీసుకొని దానిలో ఈ విధంగా కుంకుమ, పచ్చకర్పూరం, నిమ్మరసము వేసి రావి ఆకు మీద అగ్గిపుల్ల సహాయంతో స్వస్తిక్ రాయండి. అలా స్వస్తిక్ రాసేటప్పుడు మీరు ఏ సంకల్పంతో అయితే ఈ పరిహారం చేస్తున్నారో ఆ సంకల్పాన్ని మనసులో చెప్పుకోండి. అంటే శత్రువులు ఉన్నవారు శత్రువులు తొలగిపోవాలని, నరదిష్టి ఉన్నటువంటి వారు నరదిష్టి తొలగిపోవాలి అని, లేక ధన సమస్యలు ఉన్నవారు ఆ ధన సమస్యలు తొలగిపోవాలి అని, అప్పులు ఉన్నవారు ఆ అప్పులు తీరిపోవాలి అని, అప్పులు రావాల్సినటువంటి వారు అప్పులు తిరిగి రావాలి అని, ఇలా ఏ సంకల్పంతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. అలా మీ సంకల్పం చెప్పుకొని స్వస్తి గుర్తును రాసిన తరువాత ఆ రావి ఆకును పూజ గదిలో పెట్టి ధూపదీపాలు చూపించాలండి. ఆ తర్వాత ఈ రావి ఆకును తీసి ఒక చిన్న కవర్లో పెట్టి ఇంట్లో హాల్లో ఎవరికీ కనపడని చోట పెట్టి వదిలేయాలి. ఈ విధంగా చేసిన 24 గంటల్లోనే మీరు ఏదో ఒక శుభవార్త వింటుంటారు. ఇలా పెట్టిన రావి ఆకుకు ప్రతి శనివారం ధూపదీపాలను చూపిస్తూ ఉండండి చాలు. ఒక సంవత్సరం వరకు ఆ ఆకుని అలా వదిలివేసేయండి. ఆ రావి ఆకు మీకు లెక్కలేనంత అదృష్టం తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు ఈ పరిహారం ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.